కాళేశ్వరం వద్ద గోదావరి నది నీటి మట్టం పెరుగుతుండటంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్నామని అధికార యంత్రాంగం జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ జిల్లా Collector Rahul Sharma హెచ్చరించారు. బుధవారం కాళేశ్వరంలో గోదావరి సరస్వతి ఘాట్ల వద్ద వరద ఉద్రిక్తతని ఎస్పీ కిరణ్ ఖారే తో కలిసి Collector Rahul Sharma పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుధవారం ఉదయం ఏడు గంటలకు సిడబ్ల్యూసి నివేదిక ప్రకారం పన్నెండు వేల రెండు వందల ఇరవై అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజల ప్రాణరక్షణతో యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, విద్యుత్, ఆరోగ్య తదితర శాఖల సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. నది పరివాహక గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలకు ముందుగానే సమాచారం అందించడంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలను గుర్తించి సురక్షిత ప్రాంతాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించే చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో సేవలు అందించడానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు.
థర్టీన్ థర్టీన్ అవర్స్ వరకు పెరిగే ఛాన్స్ ఉంటుంది, బట్ పెరగలేదు sir. Hourly four centimeter five centimeter పెరుగుతున్నాయి sir.
Only four centimeter, five centimeter.
Raising sir, ఎక్కువ రేజ్ అవ్వట్లేదు.
హలో.
విలేజ్ పంకేనా ఏంటంటే సార్, ఇంద్రావతి వస్తుంది సార్ అక్కడ. ఇంద్రావతి వచ్చి ఈ వాటర్ నాకు ఓనియదు సార్, అటు కంప్లీట్ ఇటు నెట్టేది.
కార్యదర్శి అన్న.
అంటే జనాలు
బ్రిడ్జ్ కూలిపోయింది సార్. ఇటు అటు వాటర్ వచ్చేసింది సార్. మధ్యలో బ్రిడ్జ్ అవతల వైపు ఎదురు వాటర్ వచ్చేసి బ్రిడ్జ్ డ్యామేజ్ అయింది. బ్రిడ్జ్ దిగే రూట్ ఉంటుంది, బ్రిడ్జ్ నుంచి దిగే రూట్ రోడ్ డ్యామేజ్ అయింది. రోడ్ డ్యామేజ్ అవడం వల్ల మనకు అవతల పోవడానికి యాక్సెస్ లేదు.
అదే ప్లాన్ చేసుకో అంటున్నాను.
స్టెప్స్ ఎక్కువ కావాలి కూర్చోలేదు సార్, అట్లా రావాలి. ఆ ఘాట్ కొంచెం హైట్లో ఉంది.
Okay.
F D O sir కూడా.
Okay.
Proper.
Twenty two twenty టూది twenty త్రీలోనో మనకు ముగ్గురు చనిపోయారు కదా. ఇది మన మోరంచ వాళ్ళు చనిపోయారు.